క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్నా. దేవుడు మనల్ని ప్రేమించి మరొక త్రిత్వంలోని మొదటి ఆదివారంలోనికి మనము వచ్చాం. గత ఆదివారము త్రిత్వపు పండుగను మనము జరుపుకున్నాం. అక్కడ మూడు విషయాలు గడిచినటువంటి ఆదివారపు దినాల్లో జ్ఞాపకం చేసుకున్నాం. ఒకే బాప్తిసము ఒకే నామములోనికి. ఇక్కడ నీటితోనూ బాప్తిసము, రెండోది పరిశుద్ధాత్మలోకి బాప్తిసము, మూడోది అగ్నితో బాప్తిసం. ఈ మూడు విషయాల గురించి గత ఆదివారపు దినము త్రిత్వములో తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రిత్వం అనే విషయాన్ని మనం అక్కడ త్రిత్వపు పండుగను మనము జయకరంగా జరిగించుకుని త్రిత్వములోని మొదటి ఆదివారంలోనికి మనము వచ్చాం. ఈ దినము మన అంశంలోకి మనం వెళుతున్నాం. తెలుసుకుని తెలియచేయాలి. ఈనాటి అంశం ఏంటంటే తెలుసుకుని తెలియచేయాలి. ఈ లోక సంబంధమైన ఎన్నో విషయాల్ని మనము తెలుసుకుంటాము, వాటిని ఇతరులకి తెలియపరుస్తూ ఉంటాం. తెలియని వారికి విన్నటువంటి వార్తలను బట్టి, విన్న మాటలను బట్టి మనము మన గృహాల్లోకి వెళ్ళి మనము జరిగిన విషయాన్ని వారితో తెలియపరుచుకుంటూ ఉంటాం. ఎవరు అడిగినా అడగకపోయినా మనకు తెలిసిన వాటిని మనము అన్ని విధాలా తెలియపరుచుకుంటూ వెళతాం. కానీ ఒక్కటి మాత్రం తెలియపరచం. అదేంటంటే దేవుని వాక్యం. దేవుని వాక్యము విని వెళ్ళిపోతామే తప్ప విన్న వాక్యము భార్యకో భర్తకో బిడ్డలకో తెలియపరచలేనటువంటి వారుగా మనమున్నాం. ఈ లోక సంబంధమైనటువంటి వార్తలు మాత్రం మనము భార్యకు బిడ్డలకు తెలియపరుస్తూ ఉంటాం. ఈ ఒక్కటి మాత్రం మనము తెలియపరచలేం. కాబట్టి ఇక్కడ తెలుసుకోవాలి, తెలుసుకున్న వాటిని తెలియపరచాలి. కాబట్టి ఎలా తెలుసుకోవాలి, ఎవరిని తెలుసుకోవాలి అనేది ఈ దినము మనం జ్ఞాపకము చేసుకుంటున్నాం. చూడు, తెలుసుకున్నటువంటి యేసును గురించి మనము సాక్ష్యముగా ఉండాలి, సాక్షులుగా మనం ఉండాలి.
యేసుక్రీస్తు ఎలాంటి దేవుడు? ఆయన గొప్ప దేవుడు, ఆయన నిజరక్షకుడు, ఆయన మనుషులను ప్రేమించేవాడు, ఆయన మనుషులను ఆశీర్వదించేవాడు, ఆయన దీవెనలను కలుగు చేయవాడు, ఆయన ఆశీర్వాదాలని కలుగు చేయవాడు. ఈ విషయాలన్నీ మనకు తెలుసు, కానీ వాటిని ప్రకటించలేం, వాటిని తెలియపరచలేం. మనం తెలుసుకున్నాం ఆయన నిజమైన దేవుడని మనం తెలుసుకున్నాం, కానీ దాన్ని ఇతరులకు తెలియపరచాలి. అదే సువార్తను ప్రకటించటం. చూడండి, దినాన లేఖన భాగములో ప్రాముఖ్యముగా మత్తయి సువార్త 13వ అధ్యాయము 34వ వచనంలో మొదటి పాయింట్ అని ఏమంటున్నాడంటే, మరుగు చేయబడిన సంగతులు తెలుసుకోవాలి. చూడక లేఖన భాగం చదువుకుందాం. 13వ అధ్యాయము 34వ వచనం.
మీరు నోరు తెరిచి ఉపమాన రీతిగా బోధించెదను. లోకం పుట్టినది మొదలుకొని మరుగు చేయబడిన సంగతులను తెలియజెప్పెదను అని ప్రవక్త చెప్పిన మాట నెరవేరునట్లు యేసు ఈ సంగతులన్నిటినీ జనసమూహములకు ఉపమాన రీతిగా బోధించెను.
చాలు. చూడండి, ఇక్కడ ఏమంటున్నానంటే మనము యేసుక్రీస్తు ప్రభువారు దేవుని యొక్క సువార్త ప్రకటించడానికి ఉపమానాలు లేకుండా ఆయన సువార్తను ఎక్కడ ప్రకటించలేదు. ఆనాటి ప్రజలలో జ్ఞానము తక్కువగా ఉన్నది. ఆనాటి ప్రజలు మరి అజ్ఞానవంతులుగా ఉన్నారు. అవగాహన లేనిటువంటి పరిస్థితుల్లో వారు ఆ దినాల్లో ఉన్నారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు ఆ దినాలలో ఎక్కడ దేవుని యొక్క సువార్త ప్రకటించాలన్నా ఉపమానం లేకుండా ఆయన సువార్తను ఎక్కడ ప్రకటించలేదు. బైబిల్లో మీరు సువార్త పాఠ్య భాగాలు చూడండి. మత్తయి సువార్త నుంచి యోహాను సువార్త వరకు చదివితే అక్కడ ప్రభువారు ఒక వాక్యాన్ని ప్రకటన చేయాలంటే గింజలను కానీ, ఇత్తనాలను కానీ, లేకపోతే మొక్కలను కానీ, లేకపోతే పక్షులు కానీ, లేకపోతే చేపలను కానీ ఏదో ఒక ఉపమానం లేకుండా ఆయన సువార్తను ప్రకటించినట్లుగా మనం ఎక్కడా చూడము. కాబట్టి తలాంతులను బట్టి కూడా దేవుడు తలాంతుల గురించి కూడా మరి ఉపమాన రీతిలో ప్రకటించుకుంటూ వచ్చేసాడు. అంటే ఇక్కడ ఉన్నటువంటి పామరుల జనాంగానికి దేవుని సువార్త అర్థమవులాగున దేవుని సువార్త ఆయన ఉపమాన రీతిలో ప్రకటించుకుంటూ వెళుతున్నటువంటి సందర్భాలలో మనం అక్కడ చూస్తూ ఆయన ఏమంటున్న మొదటి మాట అన్నాడు, మరుగు చేయబడిన సంగతులు మీరు తెలుసుకోవాలి.
యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన మొదలుకుని ఆయన చనిపోయేంత వరకు కూడా ధర్మశాస్త్రములో గూఢమైనటువంటి సంగతులు, రానున్న దినాలలో అనగా జనన, పునరుత్థాన, మరణము, రెండవ రాకడ గురించి ఆయన చాలా చాలా ఉపమానాల రీతిగా ఆయన ప్రకటించుకుంటూ వస్తున్నటువంటి సందర్భాన్ని మనము జ్ఞాపకం చేసుకుంటున్నాం. చూడండి, ఇక్కడ ఏమన్నంటే యేసు తన శిష్యులకి అనేకమైన మర్మాలు, మరుగు చేయబడిన సంగతులు తెలియపరుస్తూ వచ్చాడు. జనసమూహము ప్రజలకు ఉపమాన రీతిగా ఆయన బోధించుకుంటూ వచ్చేసాడు. ఉపమానం లేకుండా ఆయన సువార్తను ప్రకటించలేదు. చూడండి, మత్తయి సువార్తలో 13వ అధ్యాయము మొదటి మూడు వచనాలు చదువుకుంటే అక్కడ అంటున్న మాట ఏంటంటే, ఆ దినమందు యేసు ఇంటి నుంచి వెళ్ళి సముద్ర తీరాన కూర్చుండెను. ప్రభు ఆ బహుజన సమూహము తన యొద్దకు కూడి వచ్చినందున ఆయన దోణి ఎక్కి కూర్చుండెను. ఆ జనులందరూ ఆ దరిని నిలిచి ఉండగా ఆయన వారిని చూసి చాలా సంగతులు ఉపమాన రీతిగా చెప్పెను. ఎట్లనగా, ఇదిగో ఇత్తువాడు ఇత్తులను బయలు వెళ్ళెను. వాడు ఇత్తుచుండగా కొన్ని ఇత్తనాలు త్రోవ పక్కన పడెను, పక్షులు వాటిని మృంగివేసెను. కొన్ని చాలా మన్ను లేని రాతి నేల మీద పడెను. అక్కడ మన్ను లోతుగా ఉన్నందున అవి వెంటనే మొలిచెను, కానీ సూర్యుడు ఉదయించినప్పుడు అవి మాడి వేరు లేనందున ఎండిపోయెను. కొన్ని ముండ్ల పొదలో పడెను, ముండ్ల పొదలు ఎదిగి వాటిని అణిచివేసెను. కొన్ని మంచి నేల మీద పడి ఒకటి నూరంతులుగాను, ఒకటి అరవదంతులుగాను, ఒకటి ముప్పదంతులుగాను ఫలించెను. చూడండి, ఈ ఉపమానం యొక్క భావాలను గురించి దేవుడు వారికి ఇత్తనాల రూపంలో చెప్పాడు కదండి. మరి ఆయన ఇత్తనాలు చల్లుకుంటూ వెళుతున్నాడు. ఒకే వ్యక్తి ఇత్తనాలు చల్లుకుంటూ వెళుతున్నాడు. ఒకటి దారి ప్రక్కన పడింది, ఆ ఇత్తనాల్ని పక్షులు వచ్చి తినిపోయినాయి. రెండవది రాతి నేల మీద పడింది, దాంట్లో కొంత మన్ను ఉండడం ద్వారా కొంచెం ఎదిగింది, కానీ సూర్యరశ్మికి అది ఎండిపోయి మాడిపోయింది కదండి. కొన్ని విత్తనాలు ముండ్ల కంచెలో పడ్డాయి, అవి ఎదిగినయి, ముండ్లు దాన్ని ఆపివేసినాయి, కంచె దాన్ని ఆపివేసినాయి కనుక ఆ ఎదుగుదల ఆగిపోయింది, అది ఫలించలేదు.
చూడండి, ఇంకొక ఇత్తనము ఎక్కడ పడిందంటే మంచి నేల మీద పడినది. ఆ ఇత్తనము ఫలభరితముగా ఫలాలు ఫలించినది, నూరంతులుగాను అరవదంతులుగాను ముప్పదంతులుగాను ఫలించినవి అని చెప్తున్నా. అంటే దేవుని వాక్యము దేవుడు ఇత్తనాలతో పోల్చాడు. అంటే రాతి నేల అనగా మనం వాక్యము వింటున్నాము, బయటికి వెళ్ళేటప్పటికి అవి పక్షులు ఎత్తుకుని పోతున్నాయి కదండి. మన హృదయాన్ని గురించి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అవి ఇత్తనాలు చల్లుతున్నాము, ఆ చల్లిన ఇత్తనము దారి ప్రక్కన పడింది. దారి ప్రక్కన ఎలా ఉన్నామంటే వాక్యము వినడానికి ఆసక్తి లేనటువంటి వారుగా, నామకార్థమైన క్రైస్తవులుగా మనం వచ్చి కూర్చుని వెళ్ళిపోతున్నామే తప్ప మంచి నేల వంటి హృదయం మనకి లేకుండా పోయెను. కాబట్టి ఆ దారి ప్రక్కన పడిన ఇత్తనాలు పక్షులు ఎత్తుకెళ్ళిపోయినాయి కదండి. ఆదివారం వాక్యం వింటావు, బయటికి వెళ్ళిపోతావు, గుర్తు రావటం లేదు, ఏ వాక్యం చెప్పామో తెలియదు మనకి. కానీ కొన్ని ఎలా పడుతుంటే ఆ రాతి నేల మీద పడుతున్నాయి. అది కొంతవరకు ఫలిస్తున్నది, కానీ అది సూర్యరశ్మికి వెండిపోయి వాడిపోతుంది, నశించిపోతుంది, అది జ్ఞాపకానికి రాదు. మూడవ విత్తనము అది ముళ్ళ కంచెలో పడింది, కానీ కొంచెం ఎదిగింది, కానీ ఆ కంచె చేస్తుందా అణిచివేస్తున్నది, అణిచివేస్తున్నది. ఎదగాలని ఆశ కలుగుతుంది. దేవుని సన్నిధానంలో మనం ఎదగాలని ఆశపడుతున్నాం, కానీ మన భర్తలు మన బిడ్డలు ఏం చేస్తారంట, ముళ్ళ కంచె వలె అడ్డుపడుతూ దాన్ని ఏం చేస్తున్నా అణిచివేస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్తావు ప్రార్థనకి, టైం అయిందా కదా, ఆయనకి పని పాట లేదు, నీకేం పని లేదా, అణిచివేస్తున్నారు. దేవుని వాక్యము వినడానికి ఇష్టము లేనటువంటి వారుగా వారు మిగిలిపోయి ఆ ఇత్తనం ఫలించలేకపోతుంది. కానీ మారు మనస్సు పొందిన వారు, పశ్చాత్తాప జీవితము కలిగిన వారు, ఆత్మ సంబంధమైన వరాలు పొందుకున్న వారు, దేవుని వాక్యాన్ని వినాలని ఆశ కలిగిన వారిని గురించి దేవుడు మాట్లాడుతూ ఆ ఇత్తనము మంచి నేల మీద పడింది, మంచి నేల మీద పడింది. ఆ మంచి నేల అనగా సిద్ధపాటు హృదయము, సిద్ధపాటు హృదయం, హృదయంలోకి దేవుని వాక్యం వెళ్ళాలని ఆశ కలిగి పెందుల కడనే మనము దేవుని సన్నిధికి వచ్చేస్తున్నాం. వచ్చేసి ఆశ కలిగింది కాబట్టి చల్లిన ఇత్తనము మంచి నేల మీద పడి అది ఫలభరితంగా ఫలం ఫలిస్తున్నది. అందుకని ఆ ఫలమంట నూరంతులుగాను అరవదంతులుగాను ముప్పదంతులుగాను ఫలిస్తున్నది అని చెప్తున్నా. ఇలాంటి గొప్ప గొప్ప మర్మాలు తన శిష్యులతో మాట్లాడుతూ.